Welcome to ఉమాశ్రీ వీర కార్తికేయ అండి. ఈరోజు సండూరు దగ్గరలో గల శ్రీ కుమారస్వామి దేవస్థానం అయితే దర్శనం జరిగింది. చుట్టూ పచ్చటి ప్రకృతి, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ స్వామివారు అయితే వెలచడం జరిగింది. ఇది చోళులు చాళుక్యుల కాలంలో నిర్మించిన దేవాలయం, అతి పురాతనమైనది. చూస్తే కనబడుతుంది. చుట్టూ నల్లమల్ల గ్రీన్ ఫారెస్ట్, అతి పురాతనమైన దేవాలయం. ఇక్కడ చూడండి ప్రహరీ గోడ, ఇది ముఖద్వారం అండి. అసలు ఎంత పురాతనమైందో అంత పురాతనమైంది. బట్ శిథిలా వ్యవస్థలో గోపురం అయితే ఉంది, రాజగోపురం. ఇక్కడ చూస్తే కనబడుతుంది. అయితే ఇక శిల్పాలు, లోపల శిల్పకళ చాలా చాలా చక్కగా ఉంది. ఇక లోపలికి వెళ్ళి చూస్తే మనకి ఇది ధ్వజస్తంభం అండి. ఇది లోపల ఉన్న గదులు. మామూలుగా మనం ఎవరైనా అతిథులు వస్తే గృహాలు ఇస్తారు కదా, అదే గృహాలు అవన్నీ. ఇక్కడ వెనక్కి లోపల ముఖద్వారం వచ్చేసి వెనక్కి భాగం అండి. చాలా శిల్పాలతో ఉంది. అయితే ఈ ఏమంటారు మెయింటెనెన్స్ సరిగ్గా లేనందువల్ల అట్లా ఉంది. ఇది అయితే స్వామి కుమారస్వామి వారి దేవాలయము. ముందర ధ్వజస్తంభము చాలా చక్కటి ఎర్ర రాతి శిలతో నిర్మించారు. ఇది పార్వతీదేవి అమ్మవారి యొక్క శిల్ప గుడి అండి. గుడి కన్స్ట్రక్షన్ మొత్తం కూడా చాలా చాలా చక్కగా, చాలా చిత్రాలతో అనేక మనోహరంగా ఉందండి. లోపలికి అయితే మన కెమెరా అయితే అలౌ చేయలేదు కాబట్టి లోపల లేదు, ఓన్లీ బయట పిక్చర్స్ మాత్రమే ఇక్కడ అలౌ చేయబడింది. ఇక్కడ చుట్టూ స్వామివారి చుట్టూ అమ్మవారి చుట్టూ గార్డెన్ ఉంది. చుట్టూ ఎన్నో రకాల గులాబీ మొక్కలు, వివిధ రకాల మొక్కలతో చాలా మంచి వాతావరణాన్ని, మంచి క్లైమేట్ని అయితే అందిస్తుంది. ఇది స్వామివారి టెంపుల్ అండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.